చెప్పేది ఈయన చేతులు ఈయన కాళ్ళు కనపడవా మీ వికలాంగులను కనిపించదా ఆ వికలాంగులను కనిపించదు అసలు ఏ డాక్టర్ మాకు ఇచ్చేది ఆ వికలాంగ అబ్బాయిని చూడండి మాకు నడిచేది రాదు ఏమి రాదు ఏ పని చూసి ఎవరు కనిపించు మీకు ఒకటి వికలాంగులు కాదు ఏ డాక్టర్ మాకు చెప్పేది కళ్ళు కనిపించే చూసినప్పుడు అన్నా మీ వికలాంగా కాదని రెండు వందల పిల్లల నుంచి మూడేళ్ళలో చిన్నపిల్లలప్పుడే మాకు వికలాంగ వచ్చింది ఎవరు సార్ మేము వికలాంగులు కాదనేది ఇప్పుడు ఇప్పుడు భవిష్యత్తు మా అబ్బాయి పెట్టేవాళ్ళు సార్ మేము ఎవరి మీద ఆధారపడాలి పడము ఇక్కడ పింఛర్ వస్తుందని మేము దాని మీద ఆధారపడినాము ఇప్పుడు లేదని చెప్తే ఎవరి దగ్గర పోవాలి సార్ మేము రాష్ట్ర ప్రభుత్వం వీటిని వీటిలో వెలక్ పెట్టి అలా ఉండే వాళ్ళకి పింఛన్ తొలి ఇంటర్ మీద మాకు ఈ అబ్బాయిని చూడాలి సార్ కాలు ఇవ్వాలా ఏం పని చేసుకోగలమా మేము ఏమన్నా తండ్రి తల్లిదండ్రులు పింఛర్ మీద పట్టుకున్నాము నేను ఎట్లా సార్ గొప్పాల్సింది ఇప్పుడు ఆ పింఛర్ తీసేస్తున్నాడు మాకు కాలు లేవని చెప్పినారు అయితే ఉద్యోగాలు ఇస్తారా మాకు ఏమన్నా నువ్వు ఏమన్నా ఉద్యోగాలు ఒక సీట్ లో కూర్చొని పనిచేస్తామా అక్కడ ఏమన్నా సార్ ఒక జీతం ఇవ్వండి మళ్ళీ మాకు పింఛన్లు తీసేసి ఈ రకంగా ఈ విధంగా చేస్తే మేము ఎవరు అడగల ఎవరు అడగలరు సార్ మీకు దయచేసి వీటి విలేకరులకి అందరికీ దయచేసి అడుగుతున్నాం సార్ మా పింఛన్లు మాకు వచ్చేటట్లు చేయండి సార్ వెళ్ళి కేసులు పెట్టినారు ఇట్లా చూస్తేనే వికలాంగులు అని తెలుస్తుంది కదా సార్ వీళ్ళు వికలాంగులు కదా మీ ఏ డాక్టర్ సార్ మాకు ఇట్లా